హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నా పేరు స్వప్న. సో నేనైతే Bizgurukul అనే ఒక గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యి weekly twenty to thirty thousand rupees వరకు సంపాదిస్తున్నా. సో ఒక సాధారణ హౌస్ వైఫ్గా నేను ఇలాంటి ఫైవ్ ఫిగర్ అనే ఇన్కమ్ని ఒకప్పుడు జాబ్ చేసేటప్పుడు మంత్లీ శాలరీ లెక్క చూసేదాన్ని. బట్ ఇదే ప్లాట్ఫామ్లో నేను daily two to three hours work చేసుకుంటూ ఇప్పుడు వీక్లీ అమౌంట్ లాగా ఎర్న్ చేసుకుంటున్నా. సో మీరు కూడా మీ లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి, ఫినాన్షియల్గా సపోర్ట్గా ఉండాలి అని నా దాకా రావడం అయితే జరిగింది కదా. So I'm really appreciate for that మీ డెసిషన్కి. అండ్ నేను మీకు ఈ లైఫ్ ఈ ఎంటైర్ జర్నీలో సపోర్ట్గా గైడెన్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అండ్ ఇక్కడ చాలామందికి చాలా డౌట్స్ అనేటివి ఉన్నాయి, మైండ్లో తిరుగుతున్నాయి కదా. సో ఆ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అనేది నేను మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, స్వప్న, మనకు ఆన్లైన్లో చాలా స్కామ్స్ జరుగుతున్నాయి కదా, సో ఇది మేము ఎట్లా నమ్మాలి, ఇందులో మనీ అనేది ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి అంటే, Bizgurukul అనేది మనకి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి అప్రూవల్ వచ్చిందనమాట. ఓకే, సో ఇది మనకి hundred percent genuine and legal.
మనకి కంపెనీకి భారతీయ ఉద్యోగరత్న అనే అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. మీకు తెలుసా ఈ భారతీయ ఉద్యోగరత్న అవార్డు ఎవరికి ఇస్తారో? ఎవరైతే ఎక్కువగా జాబ్ ఆపర్చునిటీస్ కానీ వర్క్ ఆపర్చునిటీస్ కానీ ప్రొవైడ్ చేస్తారో వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వడం అయితే జరుగుతుంది.
అండ్ అసలు ఎట్లా ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటే, మీరు ఒక్కటి ఆలోచించండి, మనకి మన లైఫ్లో మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యి నుంచి డే ఎండ్ వరకు కూడా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంటే అవుతుంది. మీరు ఆలోచించండి, ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎక్కడా కూడా ఏదీ లేదు, ప్రతిదీ మనకి సేలే. సపోజ్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు అనుకోండి, అక్కడ మిమ్మల్ని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, అంటే మిమ్మల్ని మీరు ఇన్వెస్ట్ చేసి వేరే వాళ్ళకి ప్రాఫిట్ అనేది మీరు ఇస్తున్నారు. సో ఈ Bizgurukul అనే కంపెనీలో మనము లైఫ్ టైం కోర్సెస్కి, life time call and chat సపోర్ట్కి, సర్టిఫికేట్స్కి, బై స్టెప్ గైడెన్స్ కోసం మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నాం. ఓకే, అసలు Bizgurukul అంటే ఏంటి, ఇక్కడ ఏముంటుంది అంటే, Bizgurukul అనేది ఒక ఎడ్టెక్ ప్లాట్ఫామ్, డిజిటల్ స్కిల్స్ నేర్పిస్తారు ఇక్కడ. అంటే మీకు బైజూస్ యాప్ ఐడియా ఉందా? స్టూడెంట్స్ సోషల్ సైన్స్, మ్యాథ్స్ అనే సబ్జెక్ట్స్ని ట్రైనింగ్స్ తీసుకుంటారు చూసారా? సేమ్ వే ఇక్కడ కూడా మనము డిజిటల్ స్కిల్స్ అనేటివి ట్రైనింగ్ అనేది తీసుకుంటాం. డిజిటల్ స్కిల్స్ అంటే ఏంటివి అని అడుగుతారా? డిజిటల్ స్కిల్స్ అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టా, ఇన్స్టాగ్రామ్ కానీ, గూగుల్ కానీ, లింక్డ్ఇన్ కానీ, ట్విట్టర్ కానీ, ఇట్లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని మనీ అనేది ఎట్లా ఎర్న్ చేసుకోవాలని నేర్పించే వాటిని డిజిటల్ స్కిల్స్ అని అంటారు. ఓకే, ఇందులో ఈ Bizgurukul వాళ్ళు మనకి ఈ డిజిటల్ స్కిల్స్ని ట్వంటీ ఫైవ్ డిఫరెంట్ వేస్లలో మనకి ట్రైనింగ్ అనేది ఇస్తే, అసలు ఆన్లైన్లో మనం వర్క్ ఎందుకు చేయాలి అంటే మీరు ఒకటి ఆలోచించండి, ఇప్పుడు మనకి ప్రతిదీ కూడా ఆన్లైన్లే అయిపోయింది. ప్రతి చిన్నది, చిన్న పిల్లల టాయ్స్, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా మనకి ఆన్లైన్లోనే పర్చేస్ అవుతున్నాయి. సో మనకి ఆల్ ఓవర్ హండ్రెడ్లో నైంటీ నైన్ మొత్తం ఆన్లైన్ బిజినెస్సే జరుగుతుంది కదా. సో మనము అట్లాంటప్పుడు మనం ఈ డిజిటల్ స్కిల్స్ ఇంత ఎరా జరుగుతున్నప్పుడు, I mean ఇంత డిజిటల్ మార్కెటింగ్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి కూడా డిజిటల్ మార్కెటర్స్, డిజిటల్ చేసే వాళ్ళు కూడా అవసరం కదా. సో ఇలాంటి టైంలో మనం ఈ స్కిల్స్ నేర్చుకొని వర్క్ చేస్తే మనకి ఎంత ప్రాఫిట్ ఒకసారి మీరు ఆలోచించండి. సో అందు గురించి మనం డిజిటల్ స్కిల్స్ అనేటివి నేర్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అసలు ఇక్కడ work ఏముంటుంది, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇక్కడ మనకి త్రీ వేస్లో work అనేది మనం చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్రీలాన్సింగ్, సెకండ్ వన్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్, థర్డ్ వన్ వచ్చేసి లాస్ట్లో చెప్తాను, వెయిట్ చేయండి. ఓకే, ఫ్రీలాన్సింగ్ ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి అంటే మనకి ఒక బాస్ అనే వాళ్ళు ఉండరు. తర్వాత మనకి login time, logout time, ఈ టైంకే ఈ వర్క్ కంప్లీట్ చేయాలి, ఈ టైంకే ఇంత వర్క్ కంప్లీట్ చేయాలి, ఇట్లాంటి రూల్స్ కానీ కండిషన్స్ కానీ ఏమీ ఉండవు అనమాట. సో మనం ఇక్కడ ఫ్రీలాన్సింగ్ అంటే ఒక స్కిల్ నేర్చుకొని సర్టిఫికేట్ తీసుకున్నాక ఇంటర్న్షిప్స్కి కానీ జాబ్స్కి కానీ అప్లై చేసుకోవచ్చు. ఓకే, అఫిలియేట్ మార్కెటింగ్ ఉంది. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ Bizgurukul స్కిల్స్ని ప్రమోట్ చేయడం వల్ల మనకి కంపెనీ సెవెంటీ పర్సెంట్ కమిషన్ అనేది ఇస్తుంది. ఇందులో కోర్సెస్ ఏముంటాయి, ఎలా ఉంటుంది అంటే బిజ్గురుకుల్లో మనకి కోర్సెస్ అనేటివి బండల్స్ రూపంలో ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ బండల్స్ అనేటివి ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్రాండింగ్ మాస్టరీ అని ఉంటుంది. ఈ బ్రాండింగ్ మాస్టరీలో ఈ కోర్సెస్ అన్నీ కూడా మనకి లైఫ్ టైం యాక్సెస్తోన ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ బండల్ వచ్చేసి ట్రాఫిక్ మాస్టరీ ఉంటుంది. ఇందులో ఉన్న ట్రాఫిక్ మాస్టరీలో ఈ స్కిల్స్ అన్నీ కూడా మనకి లైఫ్ టైం యాక్సెస్తోన ఫ్రీగా వచ్చేస్తాయి. అండ్ ఇందులో కింద ఉన్న బ్రాండింగ్ మాస్టరీలో ఉన్న స్కిల్స్ కూడా మనకి ఫ్రీగా లైఫ్ టైం యాక్సెస్తోనే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈ ట్రాఫిక్ మాస్టరీలో మనకి top most five skills freelancing స్కిల్స్లో ఉన్నవి ఇక్కడ Google ad setups, Facebook ad setups అనేటివి ఉన్నాయి. సో సో మనం ఈ స్కిల్స్ నేర్చుకొని యాడ్ సెటప్ స్కిల్ నేర్చుకొని ఫ్రీలాన్సర్గా కూడా వర్క్ చేసుకోవచ్చు. యాడ్ సెటప్స్ అంటే ఏంటిది అంటారా? ఇప్పుడు మీరు యూట్యూబ్ చూస్తున్నారు, కింద మనకి యాడ్స్ అనేటివి స్క్రోల్ అవుతుంటాయి. ఇక్కడ మనకి యాడ్స్ కూడా పర్సన్ టు పర్సన్ అనేది సేమ్గా రావు. సో ఇట్లా మనము పర్సన్ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు యాడ్స్ అనేది ఎట్లా సెట్ చేయొచ్చు అనేది ఇక్కడ మనకి నేర్పించి దీని నుంచి కూడా మనం వర్క్ చేసుకొని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి థర్డ్ బండల్ ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ ఉంటుంది. ఇందులో మనకి కాపీ రైటింగ్ కానీ, కంటెంట్ రైటింగ్ కానీ, వీడియో ఎడిటింగ్, గ్రాఫిక్ డిజైనింగ్ ఇట్లాంటి ఫ్రీలాన్సింగ్ స్కిల్స్ అన్నీ కూడా లైఫ్ టైం యాక్సెస్తోన ఫ్రీగా వచ్చేస్తాయి. అండ్ ఆల్సో కింద ఉన్న ట్రాఫిక్ మాస్టరీ స్కిల్స్ అలాగే బ్రాండింగ్ మాస్టరీ స్కిల్స్ టోటల్గా మీకు ట్వంటీ ఫోర్ స్కిల్స్ అనేటివి కూడా ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో వచ్చేస్తాయి అన్నమాట. సో మీకు కాపీ రైటింగ్ కానీ, కంటెంట్ రైటింగ్ కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, గ్రాఫిక్ డిజైనింగ్, ఫ్రీలాన్సింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ స్కిల్ నేర్చుకొని సర్టిఫికేట్ తీసుకొని వర్క్ చేసుకోవచ్చు. కాపీ రైటింగ్ అంటే ఏంటో తెలుసా? కాపీ రైటింగ్ అనుకోండి, ఇప్పుడు మనం ఒక ఆర్టికల్ రాయడం కానీ, ఒక బ్లాగ్ రాయడం, ఒక ఒక ప్రోడక్ట్ గురించి ఒక వెబ్సైట్లో రాసిచ్చేదాన్ని మనము కాపీ రైటింగ్ అంటాము.
సపోజ్ నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది. సో నేను ఒక కస్టమర్కి నా ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఇచ్చి నా వెబ్సైట్లో రాయమని చెప్తాను. నా దాని ప్రైస్ ఏంటి, దాన్ని ఏమంటారు, దానికి ఏ నేను ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసిన, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను తనకి చెప్తాను. చెప్పినప్పుడు తను నేను చెప్పిన మ్యాటర్ని యాజ్ టీజ్గా కస్టమైజ్డ్ మేనర్ లాగా నా వెబ్సైట్లో రాసిస్తారు. దాన్ని మనం కాపీ రైటింగ్ అంటాం. అండ్ వీడియో ఎడిటింగ్ ఉంది. వీడియో ఎడిటింగ్ అంటే మీరు ఒక యూట్యూబర్ అయ్యారనుకోండి, సో మీరు మీ గ్యాలరీలో ఉన్న డైరెక్ట్ ఆ రా వీడియోస్ని వెళ్ళి పోస్ట్ చేయలేరు కదా, సమ్ ఎడిటింగ్ అనేది చేస్తారు. కాబట్టి అలాంటి ఎడిటింగ్ చేసేదాన్ని ఆ ఎడిటింగ్ కూడా మనం చేసి అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇలాగ మనం ఫ్రీలాన్సింగ్ చేస్తూ కూడా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో జాయిన్ అవ్వడం వల్ల. ఓకే, లాస్ట్ ఫోర్త్ బండల్ వచ్చేసి ఫినాన్స్ మాస్టరీ ఉంటుంది. Trust me, this is the best bundle. Because ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే నేను టూ మంత్స్లో వన్ ల్యాక్ రూపీ అనేది ఎర్న్ చేసిన because of this finance mastery. So ఇది నా secret of journey, successful journey అని కూడా చెప్పొచ్చు. ఫినాన్స్ మాస్టరీలో మీకు ఆల్ ట్వంటీ సిక్స్ స్కిల్స్ అన్నిటి కూడా ఫ్రీగా లైఫ్ టైం యాక్సెస్తోనే వస్తుంది. సో ఇందులో మనకి స్టాక్ మార్కెట్ అనేది ఉంటుంది. If in case మీరు ఫ్యూచర్లో మీ అమౌంట్ని డబల్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు ఇక్కడ స్టార్టింగ్ బిగినర్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఫినాన్స్ మాస్టరీలో గైడెన్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీకు థర్డ్ వే ఒకటి చెప్తానని చెప్పాను, గుర్తుందా? నేనేం మర్చిపోలేదు. సో ఈ థర్డ్ వే ఏంటి అంటే నేను ఒక యాజ్ అ మెంటర్గా, ఒక గైడ్గా, ఒక కోచ్గా నా టిప్స్ కానీ, స్ట్రాటజీస్ కానీ, ట్రిక్స్ కానీ నేను పర్ పర్సన్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ లెక్క వేరే పర్సన్స్కి క్లాసెస్ తీసుకోవడం వల్ల, వీక్లీ సెషన్స్ తీసుకోవడం వల్ల అమౌంట్ అనేది ఎర్న్ చేస్తున్నా. ఇక్కడున్న స్కిల్స్ నేర్చుకొని నేను ఒక గైడ్ లాగా వాళ్ళకి సెషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ సెషన్స్లో నా టిప్స్ కానీ, నా స్ట్రాటజీస్ కానీ, నా గైడెన్స్ కానీ వాళ్ళకి కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తాను. సో నా దగ్గర కూడా ఛార్జ్ చేస్తావా స్వప్న అంటే, ఎవరైతే నా కూపన్ కోడ్ యూస్ చేసి ఇందులో జాయిన్ అవుతారో వాళ్ళంతా కూడా నా స్టూడెంట్స్ అయిపోతారు. సో మీకు ఇంకా ఏం డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. విత్ ఇన్ వన్ అవర్లో నేను కాల్లో కానీ లేదా మెసేజ్లో కానీ మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇఫ్ ఎమర్జెన్సీలో మీకు రిప్లై రాలేదు అనుకోండి, if emergency మీరు ఉన్నారనుకోండి, మీరు మన Bizgurukul సపోర్ట్ టీమ్కి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు మనకు సపోర్ట్ అనేది ఉంటుంది, వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇంకా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అదేంటి అంటే, అక్క దీనికి మంచి ఏమంటారు ల్యాప్టాప్ అవసరమా అని అంటారు. ల్యాప్టాప్ అవసరం లేదండి, మీకు మంచి phone and good internet connection and me daily టైంలో two to three hours spend చేస్తే సరిపోతుంది. తర్వాత ఏజ్, అక్క నేను అండర్ ఎయిటీన్ ఉన్నాను, ఫార్టీ ప్లస్ ఉన్నాను అంటే దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదండి. సో ఎవరైనా చేసుకోవచ్చు, జాబ్ హోల్డర్స్, స్టూడెంట్స్, హౌస్ వైఫ్లు ఎవరైనా చేసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి మనకి అక్క క్వాలిఫికేషన్స్ అవసరమా, సర్టిఫికేషన్స్ అవసరమా అంటారు. దీనికి ఎటువంటి డిగ్రీస్తో సంబంధం లేదండి, Bizgurukul వాళ్ళే మీకు నేర్పించి సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఓకే, ఫ్రీలాన్సింగ్లో మీరు క్లయింట్స్ని ఎట్లా కలవాలి, వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి ఒక ప్రాజెక్ట్ కోసం, అది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా నేను మీకు లైవ్ సెషన్స్ తీసాను తీసుకొని అక్కడ నేను మీకు టెన్ ప్లస్ మెథడ్స్ అనేటివి గైడ్ చేస్తాను. ఓకే, అండ్ అఫిలియేట్ మార్కెటింగ్కి వచ్చేసి అక్క నాకు కాంటాక్ట్స్ లేవు, నాకు సర్కిల్ లేదు, నెట్వర్క్ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు నెట్వర్క్ అంటే చూడండి, మీరు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు ప్రతిదీ కూడా మనకి సేలే అవుతుంది. మీరు ఇంట్లోనే నేను మా ఫ్యామిలీ మెంబర్స్కి మా ఫ్రెండ్స్కి మాత్రమే చేస్తాను అనుకుంటే ఏ బిజినెస్ కూడా ల్యాక్స్ క్రోర్స్ కానీ రీచ్ అవ్వదు. స్కిల్స్ అన్నీ కూడా వాళ్ళు మీకు నేర్పిస్తారు అండ్ నేను కూడా మీకు గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అక్క నాకు అయినా ఇంట్రెస్ట్ లేదు, నాకు బయట వేరే వాళ్ళని చేయడం ఇంట్రెస్ట్ లేదంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ జాబ్ విషయానికి వస్తే అక్కడ మీ మీ ఎడ్యుకేషన్ని మీ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని మీకు మంత్లీ ఒక శాలరీ లాగా సేల్ లాగానే మనం అక్కడ వర్క్ చేస్తున్నాం, రైట్? సో ప్రతిదీ కూడా మనకి సేలే అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఇక్కడ స్కిల్స్ నేర్చుకొని వర్క్ అనేది చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ ఫైనల్ థింగ్, చాలామంది ఎంత విన్నాక కూడా మీరు నేను మా హస్బెండ్ని అడుగుతాను, మా మదర్ని అడుగుతాను, మా బ్రదర్ని అడుగుతాను, ఈవెన్ ఒక మా ఫ్యామిలీని కాంటాక్ట్, ఓకే నేను మీ డెసిషన్ని నేను కాదను, లైక్ మీ వాళ్ళ ఏమంటే వాళ్ళు ఒప్పుకోవడం అనేది మీకు ప్రియారిటీ, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. బట్ మీరు ఒకటి ఆలోచించండి, మీరు ఇంత దూరం వచ్చింది ఒక ఫినాన్షియల్గా మీరు సపోర్ట్గా నిలబడాలి, లైక్ నేనంటూ ఒక నాకంటూ ఒక లైఫ్ చేంజింగ్ ఉండాలని మీరు ఇంతవరకు వచ్చారు. సో మీరు ఖచ్చితంగా ఈ స్టెప్ని నిలబెట్టుకోవాలి, రైట్? అంటే మీ ఫ్యామిలీని మీరు కన్విన్స్ చేసుకోండి. మనం చిన్నప్పటి నుంచి ఎన్ని విషయాల్లో ఒక ట్రిప్కి వెళ్దామన్నా కూడా ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలన్నా మీ మదర్ని మీ ఫాదర్ని కాక పడతారు కదా, సేమ్ వే ఇక్కడ కూడా మనం ఒక మన లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో నా దగ్గర అమౌంట్ లేవక్క, మా హస్బెండ్ అడుగుతాను, ఇలా కాకుండా మీ ఫినాన్షియల్గా మీరు సపోర్ట్గా నిలబడాలని ఈడి వరకు వచ్చారు కాబట్టి convince to your family, your husband, your brothers, okay? అయితే అన్ని డౌట్స్ అయితే క్లియర్ చేశాను అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కింద నా నెంబర్ కనిపిస్తుంది, దీనికి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు కాల్లో కానీ ఆర్ మెసేజ్లో కానీ మీకు క్లియర్ అయితే చేస్తాను, ఓకేనా? సో మీరు మీ లైఫ్ని ఒక చేంజింగ్ మూమెంట్, ఒక బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని మీరు నిలబెట్టుకొని ఒక స్టెప్ ముందుకేసి మీరు నా కూపన్ కోడ్ యూస్ చేసి నా స్టూడెంట్ అయితేనే నేను మీకు కంప్లీట్గా గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. So I'm eagerly waiting for your enrollment in my team only. Okay, thank you so much.